మనుషుల సైకాలజీ గురించి భీష్ముడు చెప్పిన కథ. పులి నక్క కథ. పురిక అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి రాజు పౌరిక. అతను మరణించిన తర్వాత మరో జన్మలో నక్కగా పుట్టాడు. ఆ నక్కకి తన పూర్వజన్మ జ్ఞానం ఉండేది. గత జన్మలో క్రూరుడిగా ఉండడం వల్లే ఇలా నక్కలా పుట్టానని అతను బాధపడ్డాడు. కనీసం ఈ జన్మలో బాగా బ్రతుకుదామని అనుకుంది ఆ నక్క. అహింసా వ్రతం ఆచరించింది. ఆకులలములు తింటూ సాధు జంతువులాగా బతికింది. అది చూసిన తోటి నక్కలు, మాంసం తినాల్సిన నువ్వు శాకాహారం ఎందుకు తింటున్నావని అడిగాయి. కాని నక్క వాటి మాటలు పట్టించుకోలేదు. ఈ నక్క విషయం ఆ అడవిలో ఉన్న పులిరాజుకు తెలిసిందే. ఆ నక్క దగ్గరకు వచ్చి, నువ్వు చాలా సౌమ్యుడివి అని విన్నాను, నాతో స్నేహం చెయ్యి అని ఆ పులి అడిగింది. నీ స్నేహం వల్ల నన్ను కూడా మంచివాడనుకుంటారు అని పులి ఆ నక్కకు చెప్పింది. అప్పుడు ఆ నక్క ఆ పులికి ఒక షరతు పెట్టింది. నాతో నువ్వు స్నేహం చేస్తే నీ వారికి అసూయ కలుగుతుంది, వారంతా నీ మీద కోపం పెంచుకుంటారు. ఆ చెప్పుడు మాటలు విని నన్ను అనుమానించను అని మాట ఇస్తేనే నీతో స్నేహం చేస్తానని నక్క పులితో అంది. పులి అందుకు అంగీకరించింది. నక్కతో స్నేహం చేసింది. నక్క చెప్పినట్టుగానే ఈ స్నేహం మిగిలిన పులులకు నచ్చలేదు. ఈ నక్కను పులిని ఎలాగైనా విడదీయాలని ఆ పులులు పథకం వేశాయి. ఒకరోజు పులి తినవలసిన మాంసాన్ని నక్క గుహలో దొంగతనంగా పెట్టాయి. పులిరాజు దగ్గరకు మిగిలిన పులులు వెళ్లాయి. నీ మాంసాన్ని నక్క దొంగిలించింది కనుక ఆ నక్కను చంపు అని చెప్పాయి. పులిరాజు ఆ మాటలను నమ్మేశాడు. నక్కను చంపమని మిగిలిన పులులను ఆదేశించాడు. కాని పులిరాజు తల్లి ఆ మాటలు నమ్మలేదు. నిజమో అబద్ధమో తెలుసుకోకుండా చెప్పుడు మాటలు విని తప్పు చేయవద్దని తల్లి పులి పులిరాజుకు చెప్పింది. నీ సేవకులు పుట్టుకతోనే మోసగాళ్లు గనక వారి మాటలను నమ్మొద్దు అని అప్రమత్తం చేసింది. మంచివాళ్లను చూసి చెడ్డవారు, అందగాళ్లను చూసి అందం లేనివారు, తమకన్నా అధికులను చూసి తక్కువ వారు అసూయ చెందడం సహజమని ఆ తల్లి పులి చెప్పింది. పైగా పులులకు రాజైన నువ్వు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదని చెప్పింది. ఆ నక్క గురించి నీకు తెలిసే స్నేహం చేశావు కదా, అలాంటి నక్క నీ మాంసం కోసం మోసం చేయదు కనుక నిజానిజాలు తెలుసుకో అని తల్లి పులి పులిరాజుకి నీతిని బోధించింది. ఆ తర్వాత పులిరాజు దగ్గరకు ఆ నక్క వచ్చింది. మొదట నన్ను మంచివాడివి అని పొగిడావు, చెప్పుడు మాటలు విని నిందించనని మాట ఇచ్చి ఇప్పుడు ఆ మాటలు తప్పావు కనుక ఇక నీతో స్నేహం చేయలేనని నక్క పులితో చెప్పి వెళ్లిపోయింది. ఆ తర్వాత నిరాహార దీక్ష చేసి నక్క ప్రాణత్యాగం చేసి ఆ జన్మ నుంచి విముక్తి పొందింది. ఈ కథలో నీతిని భీష్ముడు ఇలా చెప్పాడు. రాజు లేదా అధికార స్థానంలో ఉన్న వ్యక్తి ఎవరైనా ఎవరో చెప్పిన మాటలను గుడ్డిగా నమ్మి నిర్ణయాలు తీసుకోకూడదు. మన చుట్టూ ఉన్న వారిలో చాలా మంది అసూయాపరులే ఉంటారు. వారు స్నేహాలు, బంధుత్వాల మధ్య మాటలతోనే చిచ్చు పెడతారు కనుక కేవలం మాటలు విని అవి తప్పో ఒప్పో తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకోకూడదన్నాడు భీష్ముడు.